విద్యార్థినులతో అసభ్యకరంగా ప్రవర్తిస్తున్న ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేశారు బాధితుల తల్లిదండ్రులు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలోని ఓ పాఠశాలలో హిందీ పండిట్గా పనిచేస్తున్నాడు అమ్మాజీరావు. అయితే పిల్లలకు చక్కగా పాఠాలు చెప్పిస్తున్న ఇతగాడి బుద్ధి వక్రమార్గం పట్టింది. తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు గత కొంతకాలంగా అసభ్యకర మెసేజ్లు పంపిస్తున్నాడు ఇతగాడు. విద్యార్థుల ద్వారా సమాచారం తెలుసుకున్న తల్లిదండ్రులు ఇతగాడి ప్రవర్తనపై స్కూల్ ప్రిన్సిపల్ కు ఫిర్యాదు చేశారు. అయితే అమ్మాజీరావుపై చర్యలు తీసుకుంటారన్న ప్రిన్సిపల్ చర్యలు తీసుకోలేదు. దాంతో అదే అదనుగా తీసుకున్న ఈ పోకిరీ టీచర్ మరింత రెచ్చిపోయాడు. నరసన్నపేట ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద తారసపడిన అమ్మాజీరావును కొంతమంది పట్టుకుని నిలదీశారు. దీనికి అతడి వద్ద నుండి సరైన సమాధానం రాకపోవడంతో దేహశుద్ధి చేస్తూ స్కూల్ వద్దకు తీసుకెళ్లారు. స్థానికుల సమాచారంతో స్కూల్ వద్దకు చేరుకున్న పోలీసులు అమ్మాజీరావును అదుపులోకి తీసుకుని విచారణ చేపడుతున్నారు. మరోవైపు స్కూల్ ప్రిన్సిపల్ సైతం పొంతనలేని సమాధానం ఇవ్వడంతో అతడిపై కూడా చేయి చేసుకున్నారు స్థానికులు. విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని వారి తల్లిదండ్రులు హిందీ టీచర్పై ఫిర్యాదు చేయడానికి వెనకంజ వేస్తున్నారు. అతన్ని ఉద్యోగం నుంచి తొలగిస్తే చాలని కోరుకుంటున్నారు.